Srisailamలో పాపనాశనానికి వెళ్తున్నప్పుడు నేనైతే ఒకటి అబ్జర్వ్ చేశాను. ఏంటంటే వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అంతా ఆహ్లాదంగా ఉంటుంది, అంతా బాగుంటుంది. కాకపోతే మనం ఎక్కడికన్నా ఒక టెంపుల్కి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని చూసి చూడనట్టుగా ఉండాలి. కాకపోతే అవి చూసి చూడనట్టుగా ఉన్నవి అవి మానవ తప్పిదాలు అయితే కొంచెం కోపం వస్తుంది అన్నమాట. ఏంటంటే వాటర్ మురికిగా ఉండడం, ఎక్కువ మంది స్నానం చేయడం ఓకే, అవన్నీ బట్టలు ఉతుక్కోవడం, ఆరేసుకోవడం, సబ్బు పెట్టుకోవడం ఇవన్నీ ఓకే, ఉమ్ములూసుకోవడం తప్ప. కాకపోతే ఇది ఇంకా కలుషితం అవడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడే లాంచీ బోట్లు అక్కడే అవన్నీ పక్కనే వచ్చి ఆగుతున్నాయి అన్నమాట. సో దా అవి రిలీజ్ చేసే డీజిల్ కానీ అవి రిలీజ్ చేసే ఏదైతే పొల్యూషన్ కానీ ఇంకా పొల్యూటెడ్ అవుతుందేమో అని నా ఒపీనియన్. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా అనిపించింది చూడగానే. కాకపోతే మేము ఎక్కడైతే స్నానం చేస్తున్నామో, మేము కాదు అందరూ భక్తులు ఎక్కడైతే స్నానం చేస్తున్నారో అక్కడే ఈ ఫిషింగ్, అదే ఫిషింగ్ కాదు, ఈ కమర్షియల్ బోట్స్ అంటే వెళ్ళి తీసుకెళ్ళి తీసుకొస్తాయి కదా, టూరిజం బోట్స్ అంటారు. ఆ టూరిజం బోట్స్ ఆ పక్కనే ఉండడం వలన సో అవి వెళ్తున్నప్పుడు వచ్చినప్పుడు అది డీజిల్ కానీ లేదంటే ఏదైతే ఫ్యూయల్ ఇంధనం అది రిలీజ్ అవుతుంటుంది, అక్కడే కలుస్తూ ఉంటుంది. సో అక్కడ కొంచెం ఇబ్బంది అయిందని చెప్పొచ్చు. అసలు యాక్చువల్గా వాళ్ళు ఇంకెక్కడన్నా కొంచెం దూరంలో పెట్టుకుని ఉంటే ఇంకా ప్లేస్ ఎక్కువ దొరికేది. కాకపోతే ఆ తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మంది ఇంకా వచ్చి అలాగే స్నా ఏదో మూడు మునుగులు మునికేసి వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది. లేదు కొంచెంసేపు ఉండి జలకాలు ఆడుకుంటూ ఎంజాయ్ చేద్దాం అన్న వాళ్ళకైతే బాగోదు. సో వెళ్ళినప్పుడు ఎంత ఈజీగా వెళ్తామో వచ్చినప్పుడు అంతే కష్టంగా వస్తాము. ఎందుకంటే ఎక్కినప్పుడు తెలిసిందే కదా, అప్పుడు దాకా బాగా చల్లారిపోయి ఉన్నదాన్ని మళ్ళీ వేడిలోకి రప్పించాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది. మొత్తానికి ఫ్యామిలీ టూరు ఎక్కడికి వేసినా బాగానే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉంటుంది. ఇలాంటి వాటర్ ప్లేస్కి వెళ్తే ఇంకా బాగుంటుంది. వాటర్లో ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని అనుకుంటారు కానీ ఇక్కడ ఆ సిచ్యువేషన్ చూస్తే నాకు అలా అనిపించలేదు ఎక్కువ టైం స్పెండ్ చేసే విధంగా. ఎందుకంటే అంత కంజెస్టెడ్గా ఎక్కువ ఉంది. అప్పుడు ఘాట్లో కొంచెం సగం భాగమేమో బోటింగ్ ఇచ్చేసారు, సగం భాగమేమో ఇంకా ఆపేసారు అన్నమాట ఏవో కన్స్ట్రక్షన్స్ అని. కొంచెంలోనే మొత్తం అందరూ అక్కడే స్నానాలు చేయాలి, అక్కడే ఉండాలి అన్నప్పుడు కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. సో అది ఈ బోటింగ్ ఏదన్నా ఇంక ఇవన్నీ కొంచెం దూరంలో పెట్టుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్ అన్నమాట. మిగిలిందంతా బాగానే ఉంది. సో మనం ఎక్కడికి వెళ్ళినా అలాంటి కంప్లైంట్లు అవన్నీ చేస్తే జీవితాంతం ఎప్పుడు కంప్లైంట్లు చేసేటట్టే ఉంటుంది. సో ఎక్కువ కంప్లైంట్లు కూడా చేయకూడదు. కాకపోతే ఉన్న వాటిలో ఎలా బాగు చేసుకోవాలనే దాన్ని నేను మీకు వివరిస్తున్నాను అంతే తప్ప ఇంకో ఉద్దేశం ఏమీ కాదు. It's purely.